అందరికీ జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలోని అణగారిన జాతుల కోసం హక్కులను, మానవతా విలువలను ప్రసాదించిన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా నందిగామ నియోజకవర్గ అంబేద్కర్ యువజన సంఘాల అధ్యక్షులు గౌరవనీయులు దామాల కిషోర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చంద్రపాడు మండలం కోనాయపాలెం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా దళితులు ఎక్కడైతే అత్యధికంగా మెజార్టీగా ఉన్నారో అభివృద్ధికి దూరంగా ఉంటూ కనీస వసతులు లేకుండా, కనీస మౌలిక వసతులు లేకుండా చాలా అధ్వానమైన స్థితిలో ఉన్నారు. దయచేసి ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తుంచుకొని ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వ పునాదుల మీద ఏదైతే భారత రాజ్యాంగం నిర్మించారో ఆ భారత రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను కాపాడుతూ దళితుల్ని, మరీ ముఖ్యంగా ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని నందిగామ నియోజకవర్గ అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా దామాల కిషోర్ యొక్క నేతృత్వంలో రానున్న కాలంలో తప్పకుండా ఈ యొక్క అంబేద్కర్ యువజన సంఘాలు అన్ని గ్రామాలను తిరుగుతూ ఒక ఐకమత్యంగా ముందుకు వెళుతూ ఏ గ్రామంలో అయితే శ్మశాన వాటికలు లేవో దళితులకి తప్పకుండా శ్మశాన వాటికలు సాధించే విధంగా ఈ యొక్క అంబేద్కర్ యువజన సంఘాలు ముందుకు వెళ్తాయని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున మా ప్రత్యేక జై భీములు. జై భీమ్, జై భారత్.
ముందుగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి శుభాకాంక్షలు. ఏదైతే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామంటే అది ఆయన యొక్క పుణ్యమని ప్రతి ఒక్కరు గ్రహించి ఆయన కొనియాడాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీటీసీ బర్రె ఉదయకిరణ్ గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై భీమ్.
అంబేద్కర్! జై భీమ్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్! అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!